ఓం శ్రీ గురుభ్యో నమః. గుళ్ళల్లో ప్రసాదం పెడతారు కదా మనకి. అసలు గుళ్ళ మేము తిరుపతి వెళ్ళి వచ్చాము అనో, శబరి వెళ్ళి వచ్చామనో ప్రసాదం ఇస్తారు. అసలు గుళ్ళల్లో ప్రసాదం ఎందుకు పెడతారు? కేవలం అది భక్తితోనేనా లేక మరేదైనా కారణం ఉందా అని ఆలోచిస్తే మనకి ఒక అద్భుతమైన విషయం బోధపడుతుంది. మరే వ్యవస్థలో లేని సోషలిజం మనకి ప్రసాదం కనపడుతుంది. అదేదో ఊరికే నైవేద్యం పెట్టి మనం లాగించడానికి కాదు అనే తత్వం బోధపడుతుంది. ఒక ఊరిలో ఉండే ప్రజలందరూ మంచి పౌష్టికాహారం తీసుకునే స్థితిలో ఉండరు. బాగా డబ్బులున్న వాళ్ళు పేదవాళ్ళ గురించి పట్టించుకోరు. వారికి కూడా మీరు తినే బలమైన ఆహారం పెట్టండి అంటే ఎవరూ ముందుకు రారు. అదే దేవుడికి ప్రసాదం చేయించండి, మీకు పుణ్యం వస్తుంది అంటే సంతోషంగా ఒప్పుకుంటారు. అలా చేయించిన పౌష్టికాహారాన్ని దేవుడికి నైవేద్యం పెట్టి ప్రసాదం పేరుతో అన్ని వర్గాల వారికి అందించడం ప్రసాద వితరణ వెనుక ఉన్న అసలు రహస్యం. మనం తీసుకునే పులిహోర, దద్దోజనం, చక్ర పొంగలి, శనగలు, కట్టె పొంగలి మొదలైన వాటిల్లో ఇనప ధాతువు అంటే ఐరన్, కార్బోహైడ్రేట్లు, కాల్షియం, పీచు పదార్థాలు, సోడియం, పొటాషియం, ఇంకా అనేక రకాల ఔషధ గుణాలు ఉంటాయి. కాబట్టి ప్రసాదం పెట్టడం ద్వారా ఊరిలోని జనాలందరినీ బలంగా ఆరోగ్యంగా ఉంచాలి అనేది మన పెద్దవాళ్ళ ఉద్దేశ్యం. అందుకే గుళ్ళల్లో ప్రసాదం పెడతారు. ధన్యవాదములు. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు.